మరి ఇవన్నీ గమనించినప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది? మరి వీరు వైఎస్ఆర్ వారసులా, లేక వైఎస్ఆర్ గారు ఎవరితో బ్రతికుండగా యుద్ధం చేశారో, వైఎస్ఆర్ గారు అభిమానించే ప్రతి గ్రామంలోనూ అభిమానించే వాళ్ళు, ప్రతి గ్రామంలో అభిమానించే కార్యకర్త ఎవరితో అయితే యుద్ధం చేశారో ఆ చంద్రబాబుకు వారసులా అని చెప్పి మీరే ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా.
సొంత చెల్లెల్ని పట్టుకొని నువ్వు చంద్రబాబు నాయుడు గారికి వారసులు అంటున్నావు అంటే అన్న ఇంకింతకు మించిన దిగజారుడుతనం ఇంకొకటి ఉండదేమో. ఇంత లేకి మనస్తత్వంతో నువ్వు ముఖ్యమంత్రి ఎలా అయిపోయావు మాకు అర్థం కావట్లా. ఇవాళ చెల్లెళ్ళు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి వారసులు అంటున్నావు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే దత్తపుత్రుడు అనేస్తావు. మీ చెల్లెళ్ళకి మద్దతుగా అరే పొద్దున్న విజయం వచ్చి ప్రచారం చేసింది అనుకో, అంటే బహిరంగంగా మాట్లాడట్లేదు కానీ ఎందుకంటే మద్దతు అయితే షర్మిలే కదా ఇచ్చింది. విజయం వచ్చి మాట్లాడింది అనుకో, అప్పుడు ఏమంటావు? అమ్మో ఆ పదం వినడానికే భయం వేస్తుంది అన్న. ఓకే, నువ్వు అన్నీ అనేస్తావు, సిగ్గుగా నిస్సిగ్గుగా అనేస్తావు. తల్లి లేదు చెల్లి లేదు, నీకు వ్యతిరేకంగా మీ తల్లిగారు వ్యతిరేకంగా మాట్లాడవసరం లేదు. షర్మిలకి సునీత గారికి ఇద్దరికి మద్దతుగా ప్రచారం చేసినా సరే నువ్వు వాళ్ళకు కూడా ఏదో ఒక సంబంధం అంటగట్టేసి ఖచ్చితంగా మాట్లాడతావు. నీకు తల్లి చెల్లి వాయి వరుస లాంటివి లేనే లేవు అసలు. చెప్పుకుంటే సిగ్గు కూడా. సొంత చెల్లెలు కట్టుకున్న చీర పైన కామెంట్ చేస్తావా? ఏ నీ కొంపల్లో ఎవరు కట్టుకోలేదా? పసుపు బట్టలు ఎవరు వేసుకోరా? పసుపు చీర కట్టుకుంటే తప్ప అది. నువ్వు ఒక అన్నయ్యవి, పైగా అందరి కుటుంబాల గురించి మనం మాట్లాడేయాలి. మన కుటుంబంలో ఒకటి సరిగ్గా ఏడలేం మనం, మన కుటుంబంలో ఆడపిల్లకి న్యాయం చేయలేం మనం, నువ్వు రాష్ట్ర ప్రజలకు న్యాయం చేసేస్తావు అంటే అన్న మీ కార్యకర్తలు గట్టా బాగుతున్నారులే అంటే సర్లే సంస్కారం లేని ఏదో అట్టగా మాట్లాడతారులే అని చెప్పి అనుకుంటావు. నీ బుద్ధి ఏమైంది? రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా నువ్వు. ఎవడో ఏదో రాసిచ్చాడు కరెక్టే, వాడు ఎవడో పేపర్ మీద స్క్రిప్ట్ రాసి ఇచ్చేసాడు. మరి నీ బుద్ధి ఏమైంది? కడుపుకి అన్నమే కదా తినేది నువ్వు. ఆ చదివేటప్పుడు కూడా ఎవడరా రాసిన ఎదవా, ఇలా రాయకూడదు. సొంత చెల్లెల్ని నేను చంద్రబాబు నాయుడుకి వారసులను ఇంకొకటనో ఇంకొకటనో మాట్లాడకూడదు అని నీ బుద్ధి ఏమైంది? తెలీదా నీకు? వా ఎదవడో రాసిస్తే చదివేయడమేనా? కనీసం ఇంగిత జ్ఞానం లేకుంటే ఎలాగన్నా? నువ్వు ఎలా ముఖ్యమంత్రి వైపు మాకు అర్థం కావట్లా. ఇది ఇంత లేకి మనస్తత్వంతోట. వివేకానంద రెడ్డి గారి హత్య వెనకాతలు ఎవరు ఉన్నారో అందరికీ తెలుసు అన్న. వాళ్ళు ప్రత్యేకంగా బ్యాండేడ్ ఇంకా తీయకుంటే పెద్దది వేసేసుకొని ప్రజల ముందుకు వచ్చేసి అవినాష్ రెడ్డి చిన్నపిల్లోడు, నోట్లో ఏలు పెడితే కొరకలేడు, అమాయకుడు, చిన్న పిల్లోడు. మనోడు చిన్న పిల్లోడు ఏం కాదు, సిబిఐని అడుగు చిన్నపిల్లోడో పెద్ద పిల్లోడో చెప్తుంది అక్కడ. ఆల్రెడీ రిపోర్ట్లో ఉంది కదా, ఆల్రెడీ అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ మీదే కదా ఉన్నాడు. చిన్నపిల్లోని ఎందుకు అరెస్ట్ చేశారు? అన్ని వేలు వాళ్ళ వైపే చూపిస్తున్నాయి కదా. లేదా నువ్వు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు బీటెక్ రావు గారు వాళ్ళ వైపే చూపించినాయా? ఎందుకు ఇంత దిగజారిపోయి మాట్లాడతావు అర్థం కాదు. ఏం మాట్లాడితే చిన్న అన్న, రెండో పెళ్ళి, సంతానం.
ఇంత మించి దరిద్రం ఉండదు. ఇంకా మనం అప్పుడెందుకు మాట్లాడాం మరి? చనిపోయినప్పుడు గొడ్డలతో నరికారు, అసలు విచారణే జరగలేదు అప్పుడు. ఇంకా గొడ్డలతో నరికారని చెప్పేసి నీకెలా తెలిసింది? నీకెవరు చెప్పారు అప్పుడు? అవి కూడా ఎలా నా దిగజారిపోమాకన్నా. పెళ్ళిళ్ళు గోళ్ళంటే మాకు అర్థం కావట్లా. రాజకీయాల గురించి మాట్లాడడం మానేసి ప్రజలకు ఏం మేలు చేసామని చెప్పడం మానేసి పెళ్ళిళ్ళు పిల్లల గోలేంటో ఈ పిల్లల గోలేంటో మాకు అర్థం కావట్లా. అది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు మాట్లాడడం ఇంకా దరిద్రంగా ఉంది. నువ్వు ఒక ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి నిజంగా సిగ్గుపడుతున్నాను. ఇంకెంతకు మించిన దిగజారుతాను ఇంకొకటి ఉండదేమో. సిగ్గుపడన్నా చెల్లెలి విషయంలోని ఈ కుటుంబ వ్యవహారాల విషయంలోని అంత లేఖితనంగా మాట్లాడు మాకు. ఎంత కాదనుకున్నా నీ తోబుట్టువే కదా. షర్మిల ఏ రోజు నిన్ను వ్యక్తిగతంగా విమర్శించింది లేదు కదా. పోనీ నువ్వు ఉన్నావని కూడా అన్నా ఆవిడ. ఆ హత్యలో నీకు సంబంధం అని చెప్పేసి కూడా మాట్లాడట్లే వాళ్ళు. అవినాష్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి అని వాళ్ళు విమర్శించేది కాదు, సిబిఐ చెప్పింది అక్కడ ఆల్రెడీ డైరెక్ట్గా. వాళ్ళు చెప్పిందే కదా వీళ్ళు విమర్శించేది. మరి నువ్వెందుకు గింజేసుకుంటున్నావు? ఎందుకు అన్న హత్యలు చేసుకుని కాపాడుకుంటావు, ఎందుకు రావాలి? నీ కుటుంబంలో చక్కగా నువ్వు వేలలేవు అక్కడ, నిన్ను నమ్మకే కదా బయటకు వచ్చింది. ఇంకా ఎందుకు వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శలు? వాళ్ళకి ఎందుకు అక్రమ సంబంధాలు అంటకట్టేస్తావు? నీ సోషల్ మీడియా కూడా అంతే, మాట్లాడితే షర్మిలకు అక్రమ సంబంధాలు, లేదంటే మాట్లాడితే సునీతకు అక్రమ సంబంధాలు, అవసరమైతే విజయమ్మ కూడా ఏదో ఒక సంబంధం అంటకట్టేస్తారు మీరు. ఆవిడ అందుకు భయపడి వెళ్ళిపోయిందేమో అమెరికా నాకు తెలిసి. వీడు ఉంటే కనుక, నేను ఇక్కడ ఉంటే కనుక ఖచ్చితంగా షర్మిల పిలుచుద్ది, మొహమాటానికో తప్పకో ఏ నామినేషన్ కార్యక్రమంలోనో లేదంటే ఎక్కడొక్కడ ప్రచారంలో భాగంగా ఒక్కసారి పాల్గొంటే సరిపోద్దన్న. వీళ్ళు నాకు కూడా అక్రమ సంబంధాలు అంటకట్టేస్తారు, ఏదో ఒకటి మాట్లాడతారు, ఆ బాధ మనం భరించలేమని చెప్పేసి అని ఆవిడ ముందే గ్రహించి వెళ్ళిపోయినట్టుంది అన్న అమెరికా. అంటే నీ గురించి నీ సొంత తల్లికి కాకుండా ఇంకెవరు తెలుసు చెప్పు? నువ్వు ఎలాంటి వ్యక్తివి, ఎంత లేకి మనస్తత్వంతో ఉంటావో ఆవిడ కంటే ఎక్కువ ఎవరికి తెలియదు కదా నీ గురించి. పాపం ఆవిడ ముందే గ్రహించి వెళ్ళిపోయిందన్న ఒక్కడ అదైతే మంచి పని. అది ఉంటే కనుక ఆవిడని కూడా కలిపేసి ఏదో ఒకటి అనేది నువ్వు ఖచ్చితంగా అంటావు, అనుకుంటా అయితే ఉండవు. రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి గమనించుకోవాలా, ఇలాంటి వ్యక్తిని మళ్ళీ కనుక గెలిపించారనుకో వావి వరుసలు ఉండవు. ఇంకా ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలా మాట్లాడుతున్నాడంటే రేపు పొద్దున్న రాష్ట్రంలో ఉన్న యువతకు ఏం సందేశం చేస్తాడు? మీరు కూడా మా కుటుంబం లాగానే ఎలా అయితే మాట్లాడుతున్నా అలాగే మాట్లాడండి అని చెప్తాడు.